పట్టణంలోని జెయంజె మహిళా కాలేజీలో సెమీ క్రిస్మస్ వేడుకలు సందడిగా జరిగాయి. విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని క్రిస్మస్ కేక్ను కట్ చేశారు.
tenali పట్టణంలోని జెయంజె మహిళా కాలేజీలో శుక్రవారం సాయంత్రం సెమీ క్రిస్మస్ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు. జెయంజె మహిళా కాలేజీ యాజమాన్యం ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో Chenchupeta R C M church father Antony Vincent ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సెమీ క్రిస్మస్ వేడుకల్లో భాగంగా క్యాండిల్స్ ప్రదర్శన నిర్వహించారు. క్రిస్మస్ నాటికను విద్యార్థినులు ఎంతో చక్కగా ప్రదర్శించారు. కాలేజీ యాజమాన్యం, విద్యార్థినులు అంతా కలిసి సంతోషంగా క్రిస్మస్ కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా సిస్టర్ షైని మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ ప్రతి ఒక్కరిలో నూతన ఉత్సాహాన్ని నింపాలని, అందరూ పండుగను సంతోషంగా జరుపుకోవాలని సూచించారు. ఫాదర్ ఆంటోనీ విన్సెంట్ మాట్లాడుతూ మనకి ఉన్నదానిలో ఇతరులతో పంచుకోవాలని, అప్పుడే నిజమైన క్రిస్మస్ అని అన్నారు. ఈ వేడుకల్లో విద్యార్థిని అధ్యాపకులు పాల్గొన్నారు.
కరించు ప్రభు, నీ నర్పించు బంగారము, నీవంగీకరించు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా పాడుతూ నీ నర్పించు సాంబ్రాణి, నీవంగీకరించు ప్రభు, నీ నర్పించు సాంచి వచ్చితిమి తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను.
ఈరోజు మా జేఎంజే కాలేజీ ఫ్యామిలీ మేమందరూ కలిసి క్రిస్మస్ సెలబ్రేట్ చేస్తున్నాము. ఈ క్రిస్మస్ సీజన్లో మేము చాలా హ్యాపీగా బేబీ జీసస్ ఈ పరలోకానికి వచ్చి మానవుడికి రక్షణమిచ్చారు. ఈ సందర్భంలో మన అందరూ కలిసి ప్రతి ఒక్క వ్యక్తిని మనం లిఫ్ట్ చేసి వాళ్ళ ఆనందం కోసం వెతికి మన ప్రతి ప్రతి మనుషుల్ని మనం హ్యాపీగా ఉంచాలి. A season of Christmas is to make others happy and share our joy, peace and grace. So I wish you all a grace filled and Merry Christmas and Happy New Year two thousand twenty five.
Christmas is not merely festival for Christians. క్రైస్తవులకు మాత్రం కాదు. Christmas is a universal festival.
అన్ని జాతికి, అన్ని మతములకు చెందిన వారు ఈ యొక్క పండుగను సంతోషంగా కొనియాడుతుంటారు. ఎందుకంటే ఈ లోకాన్ని రక్షించుటకు దేవుడు వచ్చాడు, అందరి కోసం వచ్చాడు. కాబట్టి దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ఈ లోకమునకు పంపించాడు. కాబట్టి ఈ క్రిస్మస్ పండుగ అంటే అందరికీ శాంతి సమాధానం కలిగేటట్టు మన అందరూ కూడా ఈ యొక్క పండుగలో పాల్గొంటాం. అందరికీ మా యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు.